ఈరోజు చాలా ఇంట్రెస్ట్గా ఉండే ఒక రెసిపీని చూపించబోతున్నాను. ఈ రెసిపీ వచ్చేసి చాలా రిఫ్రెష్గా ఉండే ఈ షర్బత్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేసేయండి. ఇది ఎక్కువగా రంజాన్ టైంలో చేసుకుంటూ ఉంటారు. సో ఇలాగా చల్ల చల్లగా చేసుకుని మనం కూడా తాగుతూ ఉందాం. ఎందుకంటే ఎండలు బాగా ముదిరిపోతున్నాయి కాబట్టి ఎప్పుడు కూడా ఫ్యామిలీకి చల్లగా ఏదో ఒకటి చేసి ఇస్తూ ఉందాం. సో ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా ఒక పెద్ద తర్బూస్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక దాంట్లోకి తీసి పెట్టేసేయండి. సో ఈ ముక్కలన్నిటినీ చాలా చిన్నగా కట్ చేసుకోండి. ఈ షర్బత్ చాలా ఫేమస్ అండి. ఈ షర్బత్ని ఎక్కువగా చార్మినార్లో ఫేమస్ అయిందండి ఈ షర్బత్. సో దీనికి పేరు వచ్చేసి Mohabbat Ka Sharbat అంటారండి. సో ఇది ఎక్కువ చల్లదనాన్ని మనకి ఈ ఎండాకాలం ఇస్తూ ఉంటుంది కాబట్టి ఇది మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. సో అలాగా కర్బూస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని బాదం పప్పులని నేను ఎలాగైతే కట్ చేసుకున్నానో అలాగా కట్ చేయండి. ఆ తర్వాత మీరు కొన్ని పాలు ఒక బౌల్లో పోసేసుకోండి. ఇప్పుడు కండెన్స్ మిల్క్ వేసుకోండి. కండెన్స్ మిల్క్ వేసుకున్న తర్వాత రూహ్ అఫ్జా వేసుకోండి. తర్వాత చియా సీడ్స్ ఉంటాయి కదండి, ఇవి నీళ్ళలో నానబెట్టిన తర్వాత ఇలాగా కలిపేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కర్బూజ్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోండి. ఇప్పుడంతా కలిపేసుకోండి. ఈ షర్బత్ని మీరు ఒకసారి తాగారనుకోండి, చాలా రిఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తాగుతూ ఉంటారు. ఆ తర్వాత కొన్ని ఐస్ ముక్కలని వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఐస్ ముక్కల్ని వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. సో ఇలాగా కొన్ని బాదం పప్పులను చల్లేసి గ్లాస్లో సర్వ్ చేసుకొని తాగేయడమేనండి. చాలా టేస్టీ షర్బత్ అండి. దీనికి పేరు Mohabbat Ka Sharbat. సో ఈ షర్బత్ని మీరు తప్పకుండా ప్రిపేర్ చేసి తాగండి, చాలా రిఫ్రెష్గా ఉంటుంది. సో ఎప్పుడంటే అప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ షర్బత్ని మీరు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఆల్ అని ప్రెస్ చేయండి. సో నేను పెట్టే ప్రతి వీడియో కూడా అప్లోడ్ అయ్యి నోటిఫికేషన్ అనేది మీకు రావడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఇలాగే మంచి మంచి వీడియోస్ ఇక ముందు పెడుతూనే ఉంటాను. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching my videos.